ప్రియమైన సోదరి సోదరులారా, 3 కొరింథీ పత్రిక 1 అధ్యాయం 20 వచనంలో ఒక మాట ఉన్నది. జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, ఈ లోకపు తర్కవాది ఏమాయను అని ఎందుకన్నాడు అంటే, ఈ లోకములో కొందరు జ్ఞానులు అనుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ చదువును ఆధారపట్టి మేము అన్నీ తెలుసుకోగలము, భూమిని తెలుసుకోగలము, ఆకాశం తెలుసుకోగలము, నక్షత్రాలు తెలుసుకోగలము, మా అంత జ్ఞానవంతులు ఎవరు లేరు, మాకంతా తెలివన్న అనుకుంటారు. తీరా తుఫాను వచ్చినప్పటికీ ఇళ్లలో ఉండిపోతారు, వాళ్ళు బయట కూడా రాలేరు. భూకంపము మరి వచ్చినప్పుడు బయట కూడా ఎవరు కూడా తప్పించుకోలేరు. లేకపోతే ఏదైనా సరే విపత్తు సంభవించినప్పుడు ఏ జ్ఞాని కూడా ఏం చేయడు. అందుకని ఈ లోక జ్ఞానాన్ని దేవుడు వెర్రితనం చేశారు. ఈ జ్ఞానులను ముఖ్యంగా గ్రీస్ దేశస్తులు అనమాట. వారి జ్ఞానము ప్రపంచంలోనే గొప్ప జ్ఞానం అది. అందుకని ఏమన్నానంటే, దైవ జ్ఞానం కలవారు దేవుని గురించి ఆలోచన చేస్తారు, తను చనిపోతే ఏమవుతాడో తెలుసుకుంటాడు, దాని కొరకు బైబిల్ చదువుకుంటాడు, ప్రభువు నమ్ముకుంటాడు, పరలోకం పోతాడు.